మామిడికాయ ముక్కలు ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు. ఎంత నూనె వేస్తున్నామమ్మా?
ఎంత పావు కేజీ పైన పెట్టింది. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు.
ఇవి ఒక కిలో ముక్కలు ఉంటాయా?
అంటే
కిలో మామిడికాయ ముక్కలకి పావు కిలో నూనె వేస్తున్నాం తాలింపుకి.
తాలింపుకి. తర్వాత కలుపుకోవచ్చు పల్లెల్లో.
ఓకే. మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి తగినంత సాల్ట్ వేసి ఒక త్రీ డేస్ మూత పెట్టి ఉంచి తర్వాత ఎండలో ఎండబెట్టి తీసుకున్న మామిడికాయ ముక్కలు.
ఒక్కరోజుకి వెళ్ళిపోయింది.
వీటిని ఇప్పుడు మనం మాగాయ పచ్చడి తయారు చేస్తున్నాం.
ఎండకి ఒక్కరోజుకి వెళ్ళిపోయింది అది.
మెంతు పొడి, వెల్లుల్లి, తాలింపులో వెల్లుల్లి వేస్తాము, చాలా బాగుంటాయి. ఇలాగా కొంచెం తీసుకోవాలి.
ఆవాలు
ఓకే.
మూడు గంటలు ఇలాగే కట్ చేసుకోవాలి. కొందరు కొంచెం వేడి నీళ్ళు కాసి పోసుకుంటారు,
వద్దు, ఎందుకు
అంటే పలుసుకో కోసం. అప్పుడు పోసుకుంటే
అంటే డైలీ డైలీ యూస్ చేసేసుకునే వాళ్ళకి టిఫిన్లోకి.
తొందరగా నిల్వ ఉండదు అది. ఇది అనుకో రెండేళ్ళు అయినా అలాగే ఉంటుంది, పాడవదు. మెంతి పొడి వేపించి వేయించిన మెంతి పొడి
మెంతుల్ని దోరగా వేయించి పొడి తయారు చేసాం. మంచి స్మెల్ వస్తుంది మాగాయ పచ్చడి.
వస్తుంది. రెండు స్పూన్ ఆవాలు, మెంతులు, అదే అదే పొడి వేస్తున్నాం కదా. కొన్నిట్లకి వేయకూడదు, పచ్చడి కదా, ఉంటాయంటే వేసుకోం.
వెళ్తున్నాయి. ఓకే.
ఇంగువ.
చూపించు.
పర్ఫెక్ట్.
బాగుందమ్మా. ఒక్క నిమిషం ఆగు. నూనె వేసుకున్నాయంటే ఇంకా వస్తుందా?